నటుడు ప్రకాష్ రాజ్కి పవన్ కళ్యాణ్కి మధ్య ఎక్స్ వేదికగా మాటల యుద్ధం జరుగుతోంది. జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ చేసిన ఈ పోస్ట్ వైరల్ అవుతోంది. వరుస ట్వీట్లతో పవన్ను ప్రశ్నిస్తున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వివాదంపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ను ఉద్దేశించి ఆయన వరుస పోస్టులు పెడుతూనే ఉన్నారు. తాజాగా కార్తీ తన తప్పు లేకపోయినా పవన్కు క్షమాపణ చెప్పిన నేపథ్యంలో చేయని తప్పుకు సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో జస్ట్ ఆస్కింగ్ అని పేర్కొన్నారు. అయితే ఇప్పుడు రీసెంట్గా మరో ట్వీట్ చేశారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవతారం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం అని ప్రకాష్ రాజ్ గురువారం చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అయితే ఇది పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి చేసిన కౌంటర్ ట్వీట్లా అనిపిస్తోంది. తిరుమల లడ్డు విషయంలో ప్రకాష్ రాజ్ అన్న మాటలకు pawan kalyan ఫుల్ ఫైర్ అయ్యారు. దానికి ప్రకాష్ రాజ్ కూడా కౌంటర్ ట్వీట్ వీడియోను రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని పవన్ ప్రకాష్ రాజ్ని హెచ్చరించిన విషయము మనమంతా చూసాం. దానిపై ప్రకాష్ రాజ్ స్పందిస్తూ ప్రస్తుతం అయితే తాను మూవీ షూటింగ్లో భాగంగా విదేశాల్లో ఉన్నానని, ఇండియాకు వచ్చాక పవన్ కళ్యాణ్ ప్రశ్నలకు సమాధానమిస్తానని పేర్కొన్నారు. ఈ లోపు ఇలా కౌంటర్ ట్వీట్స్తో పవన్ కళ్యాణ్ని గట్టిగానే నిలువరిస్తున్నారు ప్రకాష్ రాజ్.